Praise the lord. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి భూమి తన తనను తాను ఏ రీతిగా మలుచుకుందంటే తనలో విత్తనము గల ఫల వృక్షములన్నింటిని కూడా మొలిపించింది ఆయన మాటకు లోబడి. ఆ యొక్క వచనం ఒక్కసారి చదువుకుందాం. దేవుడు ఆరణ దేవుడు గడ్డిని విత్తనములిచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములను భూమి మొలిపించునుగాక అని పలక ఆ ప్రకారం ఆయను. భూమి గడ్డిని తమ తమ జాతి ప్రకారము విత్తనములు ఇచ్చు చెట్లను తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలవృక్షములను మొలిపింపగా అది మంచిదని దేవుడు చూచెను. అస్తమయము ఉదయము కలగా మూడవ దినమాయను. దేవునికి స్తోత్రం. దేవుడు మూడవ దినమున చేసిన సృష్టి ఏదైనా అంటే భూమి, సముద్రము. ఆ భూమి తనంతట తానుగా ఫలవృక్షములన్నింటినీ, చెట్టు వృక్ష ఫలాలని కూడా తనంతట తాను మొలిపించడం జరిగింది. అంటే దేవుని మాటకు లోబడి తనను తాను మలుచుకుంది. ఏ రీతిగా అంటే సర్వ సృష్టి కూడా మరి ఈ రోజున దేవుని మాటకు లోబడి తనను తాను మలుచుకున్నాయి. ఆయన ఏదైతే పలుకుతున్నారో ఆ రీతిగా మేము ఉండాలని ఈ రోజున నీవు నేను కూడా మరి దేవుడు ఆశించిన రీతిగా ఉండాలని దేవుడు ఎంతగానో ఆశించున్నారు. ఈ రోజున అనేక మంది ప్రజలు ఏ రీతిగా ఉన్నారంటే మరి పగలు రాత్రి అనేది తేడా లేకుండా మరి దేవుడు ఇచ్చిన వన సంపద, ఈ సృష్టి యావత్తులో కూడా దేవుడు అనేకమైన సహజ వనరులు అనే సంపదను మరి ఈ భూమి ద్వారా మనకి ఇవ్వడం జరిగింది. మరి ఆ యొక్క భూమిలో నిక్షిప్తమైన గనులు, మరి ఆ సమస్త నిధులు అనేవి అంటే ఈ రోజున వజ్రాలు, బంగారము, బాక్సైట్, ఇలాగ అనేకమైన ఖనిజ సంపద. అంతేకాదు ఈ వృక్ష వృక్ష ఫల వృక్ష ఫలాలు, అలాగే ఆరోగ్యానికి సంబంధించినవి, ఆహారానికి సంబంధించినవి ఈ రోజున మనకి ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా మానవ మనుగడకి అవసరమైనవి. ఇవి జీవించడానికి దేవుడు ఉపయోగకరంగా ఇచ్చి ఉన్నారు, కానీ వీటిని పూజించడానికి కాదు. మరి నిజంగా వీటిని పూజిస్తే మనకన్నా దౌర్భాగ్యులు, బుద్ధిహీనులు ఇంకొకరు ఉండరని దేవుని వాక్యం సెలవిస్తుంది. నిజంగా దేవుని మాట విన్నామనుకోండి, దేవుడు మనకి భూమి మీద మంచి పదార్థాలు భుజించే యోగ్యత ఇస్తానంటున్నారు యెషయా ఒకటి పంతొమ్మిదిలో చూసుకుంటే. మరి నిజంగా మరి ఈ రోజున అనేక మంది ప్రజలు ఏ రీతిగా ఉన్నారంటే సృష్టికర్తకు బదులుగా సృష్టిని పూజిస్తున్నారు. వారు నిజంగా ఎటువంటి వారంటే యెషయా నలభై నాలుగు పదిహేను నుంచి చదువుకుంటే, ఒకడు పొయ్యి కట్టెలకు వాటిని ఉపయోగించును, వాటిలో కొంత తీసుకుని చలి కాల్చుకొనును, నిప్పు రాజుపెట్టి రొట్టె కాల్చుకొనును, ఒక తుండు తీసుకుని దాంతో ఒక దేవతను చేసుకొనును, దానికి నమస్కారం చేయును, దాంతో ఒక విగ్రహం చేసి దానికి సాగిలపడును. అగ్నితో సగం కాల్చి ఉన్నాడు, కొదవ సగం మాంసము వండి భక్షించి ఉన్నాడు. తిని తృప్తి పొందగా చలి కాచుకొనుచు, ఆహా చలి కాచుకుంటుని వెచ్చగా ఉన్నదని అనుకొనుచున్నాడు. దానిలో మిగిలిన భాగము భాగంతో తనకు దేవతగా ఉన్న విగ్రహం చేయించుకును, దాని ఎదుట సాగిలపడును, నమస్కారం చేయును. నీవే నా దేవుడు, నన్ను రక్షింపని ప్రార్థించును. వారు వివేచింపరు, గ్రహింపరు, చూడకున్నట్లు వారి కనులకు కన్నులు కప్పబడెను, గ్రహింపకూడనట్లు వారి హృదయము మూయబడెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజున దేవాది దేవుడు ఈ సృష్టి యావత్తును కూడా భూమి తన ఫలములు ఫలించాలి అన్నప్పుడు ఆ వృక్ష ఫలములు వచ్చినవి. ఇవన్నీ కూడా మనకి ఆహారంగా వినియోగించడానికి, ఆరోగ్యానికి సంబంధించి వినియోగించుకోవడానికి, కానీ ఆ సృష్టిని పూజించడానికి కదని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ రోజున అనేక మంది బుద్ధిస్టులు ఏం చేస్తున్నారంటే ఆ యొక్క వృక్ష ఫలాలలోంచి మరి వచ్చిన వాటిని మరి వంటకు వినియోగించుకుంటున్నారు, ఫర్నిచర్కి వినియోగించుకుంటున్నారు, వన సంపదను, అటవీ సంపదను వృక్ష ఫలాలు వాటన్నిటిని కూడా అనుభవిస్తున్నారు. కానీ తర్వాత ఏం చేస్తున్నారంటే వీటిని ఒక దేవతగా చెక్కి ఆ ప్ర ఆ యొక్క ప్రతిమలుగా ఆ చెక్కి వాడిని పూజిస్తున్నారు. వీటికంటే అసలు వీరికి బుద్ధి లేదు, వీరు వివే వివేచింపరు, తెలివి లేదని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ రోజున ఈ సృష్టిక ఈ సృష్టిని చేసిన సృష్టికర్త ఉన్నారు, ఆయన ఆరాధించాలి, పూజించాలి. మరి ఈ రోజున అనేక మంది ప్రజలు ఆయన ఆరాధించకుండా ఈ సృష్టిని పూజించి ఆరాధించి దేవుని యొక్క ఉగ్రతకు గురవుతున్నారు. నిజంగా ఈ సృష్టి యావత్తును కూడా దేవుడు బాధ్యతగా కాపాడుకోమని ఇస్తే ఈ గ్రీనరీ, ఈ భూమి మీద సృష్టించిన ఈ యొక్క భూమి తనంతటాను మొలిపించిన ఈ మొక్కలన్నీ కూడా ప్రాణవాయువుని గ్రీనరీ ద్వారా అందిస్తూ ఉన్నాయి. ఈ రోజున అనేక మంది ప్రజలు మరి వారి యొక్క బుద్ధి శూన్యం వల్ల ఈ యొక్క అటవీ సంపదను కానీ సహజ వనరుల సంపదని మరి అతిగా వినియోగించుకొని మానవ మనుగడకి పెను ముప్పును తీసుకొచ్చారని మానవ తప్పిదం వల్లే అనేకమైన ప్రమాదాలు జరుగుతున్నాయని స్పష్టంగా తెలుస్తుంది. ఏ రీతిగా అంటే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరంలో చూసుకుంటే భయంకరమైన కరోనా వైరస్ అనేది వచ్చి మరి అనేక మంది ప్రజలకు ప్రాణవాయువు కూడా పీల్చడానికి లేక లక్షల వేల రూపాయలు ఖర్చు పెట్టి ఆ ప్రాణవాయువును కొనుక్కొని ఆక్సిజన్ సిలిండర్లు కొనుక్కొని ప్రాణవాయువును నింపుకొని మరి బ్రతికిన రోజులోనే అంతే కదా, అది అందక ఆ డబ్బు ఆ స్తోమత కూడా లేని వారు తమ ప్రాణాలు కోల్పోయి కుప్పలు తెప్పలుగా శవాలు తేలిన పరిస్థితులు కూడా ఉన్నాయి. ఈ రోజున దేవుడు నిన్ను నన్ను హెచ్చరిస్తున్నాడు. ఈ రోజున దేనికోసం నీవు నిన్ను ఈ సృష్టిలో చేశాడంటే ఈ సృష్టిని పూజించడానికి కాదు, ఈ సృష్టిని ఆరాధించడానికి కాదు. ఈ సృష్టిని దేవుడు ఈ సృష్టిని చేసిన దేవుడు ఉన్నాడు, ఆయన ఆరాధించాలి, పూజించాలి, ఆయన ఘనపరచాలి. కానీ ఈ యొక్క దేవుడు చేసిన ఈ మొలిపించిన మొక్కల్ని, చెట్టుల్ని, పుట్టల్ని, దేవుడు చేసిన రాయి రప్పని పూజించడం దేవుని యొక్క చిత్తము కాదు, ఉద్దేశము కాదు. సృష్టికర్తను మనం ఆరాధించాలి, పూజించాలి అని దేవుని వాక్యం సెలవు. అంతేకాదు ఆయనకి ఆయన ఎంతో సమయం వెచ్చించి మరి ఈ సృష్టిని చేసి మనకు గిఫ్ట్గా ఇస్తే దాన్ని కాపాడుకోవాలి. కానీ ఈ రోజున మరి మానవ మనుష్యుడు మరి ఈ యొక్క నగర నాగరికత అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో హైటెక్ సిటీని నిర్మించడానికి వన సంపదను పాడు చేసి తన ప్రాణానికి మును పెనుముప్పు తెచ్చుకున్నట్లుగా ఈ వైరస్ ప్రభావంలో ఆక్సిజన్ లెవెల్స్ అందక అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. నిజంగా ఈ రోజున ఒక్క రూపాయి చెల్లించకుండా మనం ప్రాణవాయువును పీలుస్తున్నామంటే, ఆక్సిజన్ అంది కలిగి ఉన్నామంటే దేవుని మహోన్నతమైన కృప. ఈ సృష్టి యావత్తు కూడా మనం జీవించడానికి అనువుగా ఉండడానికే దేవుడు ఈ సృష్టిని చేస్తారు, కానీ ఈ సృష్టిని పూజించడానికి కాదనే సత్యాన్ని గ్రహించాలి. అంతేకాదు ఈ సృష్టి యావత్తు కూడా తా దేవుని మాటకి ఏ రీతిగా లోబడి తనను తాను ఏ రీతిగా మలుచుకొని దే మనకి ఉపయోగకరంగా మారిందో మనము కూడా దేవాదేవుని యొక్క మాటకు లోబడి ఆయనకు సమయం ఇచ్చి ఆరాధించేవారుగా ఉండాలి. ఈ రోజున ఎంతోమంది సంపాదన ముసుగులో పడి, లేకపోతే వ్యర్థమైన పాపపు క్రియలైన ఆలోచనలో పడి, ఆ వ్యర్థమైన ఎడిక్షన్స్కి మరి గురయ్యి నిజంగా దేవునికి సమయం ఇవ్వలేని స్థితిలో ఉంటే దేవుని గద్దింపు ద్వారా అనేక మంది ప్రజలు ఆ కరోనా అనే వైరస్ రావడం ద్వారా మరి పొరుగింటికి వెళ్ళడానికి కూడా భయపడి మరి బతికిన రోజులు మరి మరి నిజంగా మనం చూస్తున్నాం. ఇవన్నీ కూడా మన కళ్ళ ముందు జరిగిన సత్యాలండి. ఈ రోజున ఈ వైరస్ ప్రభావంతో ఒకరినొకరు మరి మరి పట్టుకోవాలన్నా కూడా భయం కలిగిన పరిస్థితులు చూస్తున్నాం. అంటే తండ్రి ప్రేమించిన కుమారుని శిక్షిస్తాడు అన్న రీతిగా మనము దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని ఇవ్వకపోతే దేవుడు ఈ రీతిగానే గద్దిస్తాడు. కాబట్టి మనం ఈ రోజున నువ్వు ఏ ఆస్తులు సంపాదించాలని నువ్వు కష్టపడుతున్నావు, పగలు రాత్రి తేడా లేకుండా అనేక దేశాల్లో, పట్టణాల్లో, నగరాలు ఈ రోజున వర్తక వ్యాపార సమస్త కార్యాలు కూడా పగలు రాత్రి తేడా లేకుండా జరుగుతున్నాయి. ఎందుకు? ఎందుకంటే ఆస్తులు సంపాదించాలి. ఈ రోజున ఆస్తులు సంపాదించి కరెక్టే, బిడ్డల భవిష్యత్తుకి ఇవ్వాలి కరెక్టే, కానీ అది ఎంతవరకు అంతవరకే. కానీ దేవునికి కూడా సమయం ఇవ్వలేని స్థితిలో ఉండడం దేవుని చిత్తము కాదు. అంతేకాదు, అసలు ఆ దేవుని వాక్యం సామెతలు పది ఇరవై రెండు చూసుకుంటే, నరుని కష్టం వల్ల ఐశ్వర్యం రాదు కానీ యెహోవా ఆశీర్వాదమే ఐశ్వర్యం ఇచ్చునని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే నువ్వు కష్టపడుతున్నావు కదా, పగలు రాత్రి తేడా లేకుండా నీవు ఐశ్వర్యవంతుడు అవుతూ అనుకుంటావేమో, కానీ దేవుడు ఆశీర్వదించకుండా నీ చేతిలో ఒక చిల్లు గవ్వ కూడా ఉండదండి. దేవుడు ఆశీర్వదిస్తేనే నీ చేతిలో ఒక రూపాయి ఉంటుంది. కాబట్టి నీవు ఏదైనా సంపాదించావంటే దేవుని కృప ద్వారా నీకు ఒక ఆస్తి, ఒక సంపాదన, ఐశ్వర్యం అనేది దేవుడు ఆశీర్వదించి ఇవ్వడం ద్వారానే ఉంటుంది. కానీ మన కష్టం వల్ల ఏది కూడా రాదు. కష్టపడాలి, కానీ ఆయన చిత్తానికి అప్పగించుకోవాలి. ఆయా ఆశీర్వదించాల్సిన నీవని నిన్ను నీవు ఎప్పుడు అప్పగించుకుంటావో అప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఈ రీతిగా మనం ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ రోజున మన ప్రజలందరూ కూడా ఈ రీతిగా బ్రతకాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి దేవాది దేవుడు ఆయన ప్రియమైన బిడ్డలమని మనల్ని మన కోసం ఎంతో సమయాన్ని వెచ్చించి ఆయన ఈ సృష్టిని చేస్తే ఆ సృష్టిని పూజించడం దేవుని చిత్తము కాదు. కానీ ఈ రోజున ఈ సృష్టికర్తను ఆరాధించి పూజించే వారముగా ఉండాలి, ఆయనకు సమయాన్ని ఇచ్చే వారముగా ఉండాలి. అంతేకాదు, సృష్టి యావత్తు కూడా తనను ఎలా మలుచుకుందో, భూమి తనలో ఫలవృక్షములు ఎలా మొలిపించిందో, మనము కూడా మన ఆత్మీయ జీవితంలో ఈ ఫలవృక్షం ఈ ఫలాలను ఫలించే వారముగా. భూమి లోబడింది కదండి, తనను తాను విత్తనములు ఫల విత్తనములు గల ఫలవృక్షములు రావాలని దేవుడు పలికినప్పుడు ఆ రీతిగా వచ్చింది. అది మంచిదని దేవుడు ఎంచారు, మంచి సాక్ష్యం ఇచ్చారు. మరి ఆ రీతిగా నీవు నేను కూడా ఈ భూమి మీదకి వచ్చి దేవుని యొక్క బిడలంగా దేవుని ఆరాధించే వారంగా ఉంటే ఆయన మంచి సాక్ష్యం ఇస్తారు. అంతేకాదు, మరి దేవుడు మనలో కొన్ని ఫలాలు ఏర్పాటు చేయడు. ప్రేమ, సంతోషము, సమాధానము, ఆశానిగ్రహము, ఇలాగా అనేక తొమ్మిది ఫలాలతో కూడిన ఈ ఆత్మఫలాన్ని మనం ఫలించాలి. ఈ రోజున కోపము, ఆవేశము అనేక వ్యర్థమైన క్రియల ద్వారా మనం ఇతరులతో సమాధానాన్ని కోల్పోతే మనము మన జీ మన దేవుని బట్టి మరి మరి మన దేవుని నామానికి అవమానకరంగా ఉంటాము. నిజంగా మన జీవితంలో దేవుడు మరి ఈ యొక్క పెట్టిన ఈ ఆ ఫలాలు మనము కూడా ఈ ఫలాలు ఫలించాలని ఆయన వాక్కు ద్వారా పలుకుతున్నారు. ఏ రీతిగా అంటే ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, ఆ యొక్క సమస్తము కూడా ఈ తొమ్మిది ఫలాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నువ్వు ఫలించాలన్నప్పుడు ఆ ఫలాలను నువ్వు భూమి ఎలా అయితే క తనను తాను మలుచుకుని వాటిని ఇచ్చిందో ఆ రీతిగా మనము కూడా దేవుని మాటకు లోబడి జీవిస్తే, సమాధానముగా ఉన్నప్పుడు, సమాధానముగా ఉండాలని దేవుని వాక్యం మనం మాట్లాడితే ఆ సమాధానమైన స్థితిని ఇతరులతో మనం పంచుకుంటే ఆ ఎక్కడ కూడా ఏ గొడవలు ఉండవు, ఏ అసమాధాన స్థితి ఉండదు. మనం ఇతరులను ప్రేమించినప్పుడు, ఇతరులతో సమాధానంగా ఉన్నప్పుడు ఏ యొక్క కలహాలు అనేవి మన యొక్క కుటుంబ జీవితాల్లో ఉండవు. భర్త భార్యకు లోబడాలి, అలాగే భార్య భర్తను భార్య మరి భర్తకి భార్య చూస్తే భర్తకి లోబడాలి, భర్త చూస్తే భార్యను ప్రేమించాలి. ఒకరినొకరు తగ్గించుకుంటూ ఒకరినొకరు మరి దేవుని సన్నిధిలో మరి సాగిపోవలసిన వారమై ఉన్నాం. కాబట్టి ఈ రోజున ఏ యొక్క స్థితిలో అయినా సరే మనము మన భూమి ఎలా అయితే ఈ ఫలాలను ఫలించి దేవుని వద్ద మంచి సాక్ష్యాన్ని పొందుకుందో, ఈ రోజున మనము కూడా దేవునికి ఇవ్వవలసిన సమయాన్ని ఇచ్చి, అలాగే దేవుని సన్నిధిలో ఆ సృష్టికర్తను మరి ఆరాధిస్తూ, అంతేకాదు కానీ దేవుని యొక్క మాటని ఆ యొక్క మాట ప్రకారంగా ఏ ఫలాలైతే మరి భూమి మొలిపించిందో మనల్ని కూడా దేవుడు ఈ రోజున ఈ యొక్క ఆత్మఫలం అనే తొమ్మిది ఫలాలతో కూడిన ఆత్మఫలాన్ని మరి ఫలించాలని దేవుడు నీతో నాతో మాట్లాడుతూ, అంటే ప్రేమ కలిగి ఉండు, సంతోషంగా ఉండు, సమాధానంగా ఉండు, అంటే ఇతరులతో ఏ వ్యర్థమైన మరి ఏ గొడవలు, కలహ కారణాలు మరి ఈ భార్యాభర్తల మధ్య కానీ, కుటుంబాల్లో కానీ, మరి బయట మరి వ్యక్తిగత సంఘ జీవితాల్లోనే కానీ మనం సమాధానంగా ఉండని దేవుని వాక్యం సెలవిచ్చినప్పుడు ఆ రీతిగా మనల్ని మలుచుకుని ఆ రీతిగా మనం జీవిస్తే మనము కూడా దేవుని ద్వారా మంచి సాక్ష్యాన్ని కలిగి ఉంటాం. కాబట్టి ఈ రోజున దేవుడు నీతో నాతో ఏం మాట్లాడుతున్నారంటే, భూమి ఏ రీతిగా తనను తాను మలుచుకొని దేవుని మాటకు లోబడి మరి ఆ ఫలించిందో ఆ రీ ఆ రీతిగానే మనము కూడా ఆ దేవుని యొక్క మాటకు ఆజ్ఞకు లోబడి మనము కూడా ఈ ఆత్మ ఫలాలు దీర్ఘశాంతము అంటే ఎవరు ఎన్ని తప్పులు చేసినా వాటిని క్షమించగలిగిన మనస్సు, అలాగే ఎవరు ఎంతగా మనల్ని నిందించినా గొడవలు పెట్టుకున్నా మనం సమాధానంగా ఉండే మనస్సు కలిగినప్పుడు మన జీవితాల్లో దేవుని సమాధానం ఉంటుంది. కాబట్టి దేవుడు మనల్ని బట్టి హర్షిస్తాడు. అంటే దేవుని నామానికి మహిమ తెచ్చే విధంగా ఉంటాం మనం. ఎలాగైతే ప్రేమించి సమాధాన స్థితిలో మనం ప్రేమ సంతోషాన్ని కలిగి ఉంటామో ఇతరులతో, దాన్ని బట్టి దేవుడు వీరు నా బిడ్డలని నన్ను మహిమపరిచేవారుగా ఉన్నారని దేవుడు మన గురించి సాక్ష్యం ఇస్తారు. కాబట్టి ఆ సాక్ష్యాన్ని మనం కలిగి ఉండాలి. భూమి ఎలా అయితే తను తను మలుచుకుందో మనము కూడా దేవుని మాటకు లోబడి మనం ఇలా ఉండాలి, నువ్వు పరిశుద్ధంగా ఉండాలి, పవిత్రంగా ఉండాలి, యథార్థంగా ఉండాలి, సమాధానంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి అన్నప్పుడు ఆ ఫలాలన్నీ కూడా మనం ఫలించినప్పుడు మనము కూడా ఈ భూమి సమ ఈ యొక్క ఈ సృష్టి సాక్ష్యం పొందుకున్న రీతిగా మంచిదని సాక్ష్యాన్ని పొందుకున్న రీతిగా నీవు నేను కూడా మంచి ఈ జీవితాలు, వీరు దేవుని బిడ్డలు, దేవుని కొరకు జీవించేవారు అని చెప్పే సాక్ష్యాన్ని మనం దేవుని ద్వారా పొందుకుంటామని తెలియజేస్తూ ఈ మాటలు ఇంతటితో ముగిస్తున్నాను. ప్రార్థన. యేసయ్య గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఈ శ్రేష్టమైన వాక్యాన్ని మీరు మాకు అందించారు, అందుని బట్టి వందనాలయ్యా. మీరు మూడో దినమున చేసిన సృష్టి యావత్తు కూడా ఆశీర్వాదకరంగా మంచిగా ఉందని సాక్ష్యం ఇచ్చారు. ఈ భూమి తనంతట తాను ఫలములు ఇచ్చే ఫలవృక్షంలో విత్తనములు గల ఫలవృక్షంలో ఇవ్వడమే కాదు, ఇవి మానవ మనుగడకు ఎంతో ఉపయోగకరంగా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం తండ్రి. నిజంగా ఈ సృష్టిని కాదు, ఈ సృష్టికర్తను పూజించాలని గ్రహింపు జ్ఞానం ప్రజలందరికీ కూడా అనుగ్రహించమని, మరి నిజంగా వివేకం లేని బుద్ధి శూన్యుల వలె మేము ఉండకుండా ఈ సృష్టిని ఎవరు చేశారో ఆ సృష్టికర్తే గొప్పవాడు కానీ సృష్టి గొప్పది కాదని మనము గ్రహించి సృష్టికి బదులుగా సృష్టికర్తను ఆరాధించి దేవ దేవాది దేవుని ఆరాధించి పూజించి ఆయన ఘనపరిచే వారుగా ఉండాలని కోరుకుంటూ మా యొక్క విన్నపాలు మీ పాదాల చెంత జ్ఞాపకం చేసుకుని ఈ యొక్క వాక్యాన్ని మీ యొక్క సత్య జ్ఞానంతో నింపమని, ఇంకా శ్రేష్టమైన వాక్యాన్ని చెప్పగలిగిన జ్ఞానం నాకు అందించమని, మీ దినదీవుల్లో ఆశీర్వాదాలు ప్రతి బిడ్డకు కూడా అందించమని యేసు నామమున ప్రార్థన సమర్పించుకుంటున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord.